అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ నూర్. నేను కాంగ్రెస్ పార్టీ డిస్టిక్ మైనారిటీ చైర్మన్గా ఉన్నాను. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు ఎవరు లేకున్న సమయం నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఎమ్మెల్యే ఆస్పిరెంట్గా అప్లై చేసుకున్నాం. కానీ ఇప్పుడు టికెట్ ఇచ్చే విషయం విధయంలో చాలా కరప్షన్ జరిగింది. ఈ అన్ని ప్రజలకి అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ సీట్ల అమ్మకాలు జరుగుతున్నాయి. దీనికి మెయిన్ వచ్చేసి కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి గారు, తర్వాత మా డిసిసి అధ్యక్షుడు, తర్వాత షర్మిలారెడ్డి గారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. నేను చెప్పే మాట కాదు. ఎందుకంటే మేము పదిహేడు నుంచి కష్టపడే వాళ్ళకి సీట్ రాకున్నట్ల ప్రస్తుతం జెండాలు మారిన వ్యక్తి ఫస్ట్ వచ్చేసి వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, ఆ తర్వాత జనసేనలో ఉన్నారు, ఆ తర్వాత బీజేపీ టీడీపీలో వెళ్ళినారు, ఆ తర్వాత లేటెస్ట్గా బీజేపీ నుంచి రెండు రోజుల ముందర రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నారు. ఆయనకి అదే ఇప్పుడు ఈరోజు షర్మిల మేడం ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకట ప్రక అనౌన్స్ చేసి వెళ్ళినారు. ఇది ఎంతవరకు న్యాయం? ఎందుకు ఈ ప్రజలే అర్థం చేసుకోవాలా. ఈడ ఈ సీట్లు కేటాయించే దాంట్లో కరప్షన్ జరిగింది. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా దీని గురించి ఏం వ్యతిరేకంగా లేదు. ఆయన ద్వారానే పక్కనే ఉండి సంతోషం పడుతున్నారు. అది ఎందుకు, ఏ విషయం అనేది మనకు కూడా తెలియదు. ప్రజలు కూడా గమనించాలా. ఇంకొకటి, ఈరోజు ఆయన రమేష్ యాదవ్ కూడా స్పీచ్ మాట్లాడుతూ ఆయన బీజేపీ క్యాండిడేట్కి అపోజిట్ చేస్తున్నారు. మన స్థానిక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి ఏం విమర్శించలేదు. అంటే దానికి అర్థం ఏమి? ఆయన ఏమో సాయిప్రసాద్ రెడ్డి కోవర్టా ప్రజలు అంటున్నారు. ఇంకొకటి, ఆయన పార్థసారథి గారికి స్పీచ్కి కామెంట్ చేస్తున్నారు. సాయిప్రసాద్ రెడ్డి గారికి ఏం చేయలేదు, ఏం కామెంట్ చేయలేదు. ఇంకొకటి, ఆయన ఆయన భార్య వచ్చేసి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్. అలాంటి వ్యక్తికి మా Congress party P C C chief Sharmila Reddy గారు సీటు అనౌన్స్ చేసిపోయినారు. ఇది ఎంతవరకు న్యాయం ఉంది? మా ఆదోనిలో దాదాపు ఫార్టీ పర్సెంట్ పైన మెజారిటీ వచ్చేసి మైనారిటీస్ ఉన్నారు. నాకు లెక్కగా చూస్తే మైనారిటీ క్యాండిడేట్ అయితే నాకు రావాలా, లేకుంటే బీసీ క్యాండిడేట్ ఎవరికైనా అంటే పార్టీలో ఉన్న పనిచేసే సీనియర్ నాయకులకు రావాలా. అలాంటిది ఈ బీజేపీ నుంచి వచ్చిన వ్యక్తికి సీట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయము ప్రజలు గమనించాలా. ఏముండదు, కరప్షన్ ఉండదా, ఏముండదు అనేది ప్రజలు ఆధునిక పట్టణం అని పరిసర గ్రామ ప్రజలు గమనించాలా, మన రాష్ట్రం మన కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలా. ఇది ఎందుకు జరిగింది అసలు? నేను ఈ విషయానికి నేను ఇంత తేలిగా వదలను. మా A I C chairman minority department Imran Pratap గారి దగ్గర ఈ విషయం తీసుకొని పోతాను. ఈ విషయంకి ఎంక్వైరీ చేపిస్తాను. అసలు క్యాండిడేట్కి సెలెక్షన్ చేసే ప్రొసీజర్ ఏంటి? మళ్ళీ మీరు మాట్లాడి ఎవరు ఎంపీ క్యాండిడేట్ ఎవరు చెప్తే ఆయనకి సీట్ ఇవ్వాలనుకుంటే అది నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చినారు? క్యాండిడేట్ ఆస్పిరెంట్ క్యాండిడేట్ ఎవరైనా అప్లై చేసుకోవాలంటే నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చినారు, మాతో అప్లికేషన్ ఎందుకు తీసుకున్నారు, మాతో ఎందుకు ఫీజు ఎందుకు కట్టించుకున్నారు? అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు రెండు రోజుల ముందర పార్టీలో జాయిన్ అయిన వారికి సీట్ ఇవ్వడం ఇది ఎంతవరకు న్యాయం? ఈ విషయం మా పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారు, మా డిసిసి అధ్యక్షుడు బాబురావు గారు, మా రఘువీరారెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు దీనికి సమాధానం ఇవ్వాల నాకు. ఈ విషయం నేను ఖచ్చితంగా అధికారంలో మా ఏఐసిసి ఆఫీస్కి పెడతాను. దీనికి సీట్ కేటాయింపు దాంట్లో ఎంక్వైరీ కూడా చేపిస్తాను నేను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సీనియర్ నాయకులు హామీ ఇవ్వడం జరిగింది, మీకు ఈ సీటు ఈసారి మైనార్టీస్కి కేటాయిస్తామని చెప్పి చా మీ సీనియర్ నాయకులు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ వెంటనే వాళ్ళు రమేష్ యాదవ్కి మద్దతు పలకడం ఎంతవరకు మీరు ఏం ఆలోచిస్తుంది దానిపైన?
మాకు చాలా బాధాకరంగా ఉందన్న. ఎవరన్నా కష్టపడే వారికి సీటు ఇవ్వాల. కష్ట
దీన్ని ప్రయాణం ఏమి మీ ప్రయాణం వీళ్ళు my senior నాయకులు కాంగ్రెస్లో ఉన్నప్పుడు సీనియర్ నాయకులు దీన్ని రమేష్ రెడ్డికి మద్దతు ఇవ్వడం ప్రయాణం ఏమి, కారణాలు ఏమి?
కారణాలు ఏమున్నాయంటే మనకి ఇంకా తెలియదు, దానికి వివరించి చేయాలా, డీటెయిల్స్ అడగాల, ఎంక్వైరీ చేపిస్తాను నేను ఖచ్చితంగా. నేను మా ఏఐసిసిలో దీని గురించి కంప్లైంట్ పెట్టి దీనికి ఏముంది ఎంక్వైరీ చేపిస్తాను నేను.
మీరు మీతో పాటు ఉండే నాయకులే వాళ్ళకి మద్దతు తెలపడం ఎంత, మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీ సొంత పా మీతో పని చేసిన నాయకులే వాళ్ళ దగ్గర వెళ్ళడం ఏం వరకు?
అది
మీరు ఇంకొకళ్ళ షర్మిలారెడ్డి స్పీచ్ డాష్ బోర్డ్ పైన వెళ్ళడం, మీరు కూడా వెళ్ళ వెళ్ళలేకపోయడం అంటే మనస్తాపాలు ఎందుకు వచ్చినాయి?
మన మాకు మన మనసు బాధ అయిందన్న పోయే దానికి. మాకు పిలిచినారు కానీ నేను పోలేదు, మా మనసు ఇరిగిపోయింది. కష్టపడే వాళ్ళకి ఫలితం లేదు. హిందీలో ఒక డైలాగ్ ఉంది, మిన్నత్ పడి మురిగి ఫకీర్ ఖాయ్ అండా అని, అట్లా ఉన్నది పరిస్థితి.
మీతో పాటు ఇంతకుముందు ఉన్న సీనియర్ నాయకులు మీతో చర్చించలేదా ఈ టికెట్ విషయమై?
మాకు చర్చలు లేదు, వాళ్ళు వాళ్ళే లోకల్ చేస్తున్నారు.
చర్చించలేదు.
వాళ్ళ ఉద్దేశం ఏమంటే మైనారిటీ ఎదిగిరాదని. ఇది ప్రజలు అంటున్నారు, నా విషయం కాదు, ప్రజలు కూడా అంటున్నారు మైనారిటీలు ఆదోనిలు ఎదిగిరా ఎదిగిరాదని అంచనా ఉందని చెప్తున్నారు.
మీ మీ వరకు కూడా రాలేదు వాళ్ళు చర్చిస్తున్నారు రమేష్ యాదవ్ టికెట్ కేటాయిస్తున్నారని ఏఐపిసిసిలో.
నా నా మా దగ్గర ఏం రాలేదు. మాకేం ఆశ ఏమొస్తుందంటే నాకే వస్తుందని నాకు ఆశ ఉండే, లేకుంటే మన పార్టీలో ఇంకా నలుగురు వేసినారు, వాళ్ళు ఎవరికైనా వస్తుందేమో అనుకుని మేము అనుకున్నాం.
ఎలక్షన్లో మీరు పార్టీని కొనసాగుతారా లేదా మీరు పార్టీని విడే ఛాన్స్ ఉందా?
నేను నేను పార్టీలో ఉంటాను, పార్టీ విడిచిపోయే ప్రసక్తి లేదు. నేను ఏం ఫర్దర్ ఏం చేయాలా ఏం లేదని మా పైన నా నాయకులతో మాట్లాడి దాని గురించి ఫాలో అవుతాను.
మీకు రామ్ గోపాల్ యాదవ్ పార్ల ఎంపీ ఎంపీ ఉన్నారు కదా, వాళ్ళు మీతో ఒక్కసారి కూడా మాట్లాడలేదా మీ టికెట్ పైన, మీ విషయం పైన? మీరు ఆల్రెడీ సభ్య ఇది పెట్టారు, మీరు నేను అభ్యర్థిగా నిలబడాలని చెప్తుంది కూడా వాళ్ళు ఏం పార్టీ పరంగా కాకుండా వాళ్ళ క్యాష్ పరంగా ముందుకు వెళ్ళారని మీరు చెప్తున్నారు.
లేదండి,
దీంట్లో క్యాష్ పరంగా పోయినారని మీరు నిరూపిస్తారా ఎట్లా ఇది?
యాక్చువల్లీ రామ్ పుల్లయ్య యాదవ్ వచ్చేసి ఎంపీ క్యాండిడేట్. ఆయనకి సీట్ డిక్లేర్ ఇచ్చిన తర్వాత మా పార్టీలో ఎవరెవరు ఉన్నారో జిల్లా నాయకులు అనేది డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి లిస్టు తీసుకోవాలా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరెవరు జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో S C, S T, B C, minority, I N T U C, మహిళా కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నంబర్ తీసుకొని వాళ్ళతో పిలిచి చర్చించాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి సీటు అలా కన్ఫామ్ అయ్యి దాదాపు పది రోజుల పైన అయింది. ఆయన ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఆయన ముఖం కూడా చూడలేదు, ఆయన నా ముఖం చూడలేదు.
హ్మ్.
ఈరోజు కల్ కలిసినారు, ఆయన మాట్లాడినారు, అంతే, అంతవరకే.
హ్మ్.
వాళ్ళకి లెక్క చూస్తే మైనారిటీ ఓట్లు అవసరం ఉందా లేదో కూడా మనకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ ముస్లిం మైనారిటీ ఓట్స్ అంటే మన కర్నూలు జిల్లాలోనే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ మైనారిటీ ఓట్స్ అవసరం ఉందో లేదో మనకైతే తెలియదు. నాకైతే వాళ్ళు ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఈ రోజే కలిసినారు నాకు.
Right. Okay.